Hi, this is Priya. Welcome to Siti News. Yellandu police sub division పరిధిలో ఉగాది, రంజాన్ పండుగలను హిందూ ముస్లింలు మత సామరస్యం వికసించేలా సంతోషంగా పండుగలను జరుపుకోవాలి అని ఇల్లందు DSP చంద్రబాను తెలిపారు. DSP చంద్రబాను, CI బత్తుల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఇల్లందు మసీదులో నిర్వహించిన ఇఫ్తార్ విందులో మత పెద్దలు, ముస్లిం సోదరులు భారీగా పాల్గొన్నారు.
पीछे जगह आ जाओ।
ఈరోజు మేము పోలీస్ తరపు నుంచి ముస్లిం సోదరులందరికీ చిన్నపాటి ఇఫ్తార్ విందు చేయడానికి నిర్ణయించుకున్నాం. మా ఎస్ఐలు, సిఐలు, నేను అందరూ వచ్చేసి కలిసిమెలిసి అందరు కలిసి ఒక రోజు మా వంతుగా కూడా ఇఫ్తార్లో పాల్గొంటామని చెప్పేసి ఈరోజు మన అంబజార్లో ఉన్న మసీదులో తయారు చేయడం జరిగింది. అందరికీ మన టౌన్లో ఉన్న ముస్లిం సోదరులు అందరూ దర్గాకు వచ్చిండ్రు. అందరికీ ధన్యవాదాలు. అందరు కలిసిమెలిసిగా చేసుకోవాలని చెప్పేసి రంజాన్ నేను అందరికీ కోరుకుంటున్నాను.
साहब और तमाम SI police department की तरफ से DSP साहब ने यहाँ ऑर्गेनाइज़ किया है इफ्तार का हम सब के लिए। यही तो हमारे मुल्क की खूबसूरती है, एकत्वंలో भिन्नत्వం बोलते हैं, यही हमारी खासियत है। गंगा जमुना तहजीब है, उसका फिर जो है हमारे DSP साहब जो है फिर एक बार एक एग्जाम्पल बता दिए कि भाईचारा का। यहाँ इफ्तार को अरेंज करके हम सब के तरफ से हम DSP साहब को और तमाम CI साहब को, तमाम SI को, SI साहब को और पुलिस डिपार्टमेंट को हम सबके जानिब से तहे दिल से शुक्रिया अदा करते हैं।
రంజాన్ పర్వదిన సందర్భంగా ఈరోజు ఇల్లందు పట్టణ పోలీసు DSP sir ఆధ్వర్యంలో ఇల్లందు ఎస్ఐ గారు అందరం కలిసి ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా చిన్న ఇఫ్తార్ కార్యక్రమం చేయడం జరిగింది. అందరూ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఇల్లందు పట్టణంలో ఒక్కపోతున్న ముస్లిం మైనార్టీ సోదరుల కొరకు ఇల్లందు పట్టణ CI గారు మరియు DSP గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మా ఇల్లందు పట్టణ ముస్లిం సోదరులందరి తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాము. ఈ ఇల్లందు పట్టణంలో గంగా జమున తహజీబ్ లాగా హిందూ ముస్లిం సోదరులందరం కలిసి ఉంటాము. ఏ రోజు మాలో విభేదాలు లేవు, విభేదాలు రావు, విభేదాలు రావడానికి అవకాశాలు లేవు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో మేము జీవిస్తున్నాము. ఇక్కడ ప్రశాంతంగానే ఉంటుందని భావిస్తున్నాము. ముఖ్యంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసినటువంటి పట్టణ CI గారికి, DSP గారికి మా ముస్లిం సోదరుల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
وبك آمنت وعليك توكلت وعلى رزقك أفطرت فتقبل مني.
మన సార్తోనే శివరాత్రి పూజలు కూర్చోని నేను.
సూర్య అన్నకు ఎట్లయినా ఎర్ర జెండా వచ్చింది.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం జరుగుతున్న రంజాన్ మాసంలో ఈరోజు మాకు ఇఫ్తార్కి మా ఇల్లందు మసీదు పెద్దల సమక్షంలో ఈరోజు మా CI గారు, ఎస్ఐ అందరూ వచ్చి చిన్నపాటి విందు ఇవ్వడం జరిగింది. అందరూ భాయ్ భాయ్ అన్నట్టు హిందువులు ముస్లిం అని తేడా లేకుండా అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి మంచి భావంతో ఈరోజు వాళ్ళకి ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మన పండగల్లో పాల్గొనడానికి హిందువులు వచ్చారు, కొంతమంది వేరే వేరే వీళ్ళు కూడా వచ్చారు. అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి జరగబోయే.
30 కానీ 31 కానీ రంజాన్కి అందరు కలిసికట్టుగా ఎలాంటి గొడవలు జరగకుండా అందరు ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అట్లాగే అదే రోజు మనకు తెలుగు ఉగాది సంవత్సరం కూడా ఉన్నది కాబట్టి ఆ రోజు కూడా హిందువులు కూడా వాళ్ళకి ఇంపార్టెంట్ పండుగే కాబట్టి ఆ పండుగని కూడా దృష్టిలో పెట్టుకొని అందరు కలిసిమెలిసి వాళ్ళు పండుగ రోజు వాళ్ళు వేసుకుంటారు బట్టలు, వీళ్ళు పండుగ వీళ్ళు వేసుకుంటారు. అందరూ రోడ్డు మీద కలిస్తే అలాగే బలాయి వేసుకుంటా అందరు కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇల్లందు డివిజన్లో ఎలాంటి అల్లర్లు జరగకుండా, గొడవలు జరగకుండా సక్సెస్ఫుల్గా రంజాన్ అంటూ ఉగాది జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇల్లందు ప్రజలందరికీ ధన్యవాదాలు.